ఇంట్లో డబ్బు ఉండాలంటే స్త్రీలు ఇవి ఖచ్చితంగా పాటించాలి. మీ భర్త మీ మాట వినాలంటే, పిల్లలు మన మాట వినడానికి ఈ పరిహారం చేయండి. ఇంట్లో సుఖశాంతులు కలగాలంటే ఆడవారు కొన్ని నియమాలను పాటించాలని మన పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు. మహిళలు ఈ నియమాలను పాటించడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు చాలా సమస్యలకు కారణమవుతాయి. స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే ఇంట్లో ఎప్పటికీ డబ్బుకి కొరకు ఉండదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ నియమాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్మకూడదు. ఎందుకంటే సూర్యుని మోహన నీళ్లు చెల్లినట్లు ఉంటుంది. నిద్రలేవగానే దుప్పటి విదిరించి మడవాలి. లేకుంటే దరిద్రదేవత ఆసనంగా అక్కడ కూర్చుంటుంది. తిన్న ఎంగిలి కుండ ముందు చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగానా కూర్చాలి. కాని చేయి కడిగి అక్కడే కూర్చుంటే రోగమొస్తుంది. ఇంట్లో చీపుర్ని నిల్చోబెట్టకూడదు. ఇలా చీపుర్ని నించోబెడితే ఇంట్లో ఆర్థిక సమస్యలొస్తాయి. వంటగదిలో వాడిన మసిబట్టలను పొద్దెక్కాక ఉతక్కూడదు. కాళ్ల కింద వేసి తొక్కకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు. ఆహారం తినకూడదు. గొడవలు పడకూడదు. ఎందుకంటే ఆ సమయం ప్రదోషకాలం. ధ్యానం, పూజలు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఒకే దేవుడికి పూజగదిలో ఒకే దేవుడికి చెందిన రెండు పటాలను ఉంచకూడదు. ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలు తెచ్చుకుని ఇంటి నిండా పెట్టకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలను వదలకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. ఒక్క కుండిలో దీపం పెట్టేవాళ్లు 3 వత్తులు వేసి పూజ చేయాలి. 2 లేదా అంతకన్నా ఎక్కువ పెట్టేవారు 2 వత్తులు వేస్తే సరిపోతుంది. రోజూ దీపారాధనకు మీరు వాడే నూనె ఏదైనా పర్వాలేదు. కానీ వ్రతము, నోము సమయంలో దీపారాధన నూనె మార్కెట్లో దొరికేవి తెచ్చుకోకండి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి, కొబ్బరి నూనె తెచ్చుకోండి. కానీ కల్తీ నూనె వాడకూడదు. అలాగే చాలామంది మహిళలు స్నానం చేయకుండా ఎక్కువగా మాట్లాడుతూ చికాకులు, కోపంతో వంట చేస్తూ ఉంటారు. ఈ విధంగా వంటను అసలు చేయకూడదట. చాలా ప్రశాంతంగా దైవనామస్మరణ చేస్తూ వంట చేయాలని, తద్వారా వంట రుచిగా ఉండడమే కాకుండా ఇంట్లోని వారు అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు. సాయంత్రం ఆరుబాటాక ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శనిస్థానాలు. మీ వెంట కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరపపొడి ఎవరికి ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీస్థానాలు. మహిళలు ముఖ్యంగా పాటించాల్సిన నియమాలలో మరొకటి, ఇది చాలా ముఖ్యమైనది. సంపదను ప్రదర్శించడం. అనగా భర్త స్థితిగతులు, సంపాదన, భార్య ధరించిన నగలు, వస్త్రాలు ద్వారా అందరికీ తెలుస్తుంది. మహిళలు ఎక్కువగా నగలను, పట్టువస్త్రాలను ధరించడం వల్ల నరదృష్టి, నరఘోష తగులుతుందని, వీటి వల్ల అనేక రకాల సమస్యలు వస్తాయని అంటున్నారు. కనుక మహిళలు వీలైనంత తక్కువగా అలంకరించుకుని నలుగురిలోకి వెళ్లాలని చెప్తున్నారు పండితులు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే ముందు రోజు గుడ్లు తెచ్చుకోండి. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. దాని ప్రభావం ఇంకా ఎక్కువ ఉంటుంది.
శనివారం రోజున నల్లపు వస్త్రాలు ఇంటికి తీసుకొని రాకండి. ఎవరైనా శనివారం రోజున బహుమతులుగా ఇరుగు వస్తువులు, నల్లటి నీళ్లు వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. భర్త అనురాగం పొందడానికి, సంతాన సాఫల్యానికి, ఇంట్లో వారికి వ్యాధులు రాకుండా ఉండడానికి ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాలని పెద్దలు చెప్తున్నారు. చాలామందికి ఉన్న చెడ్డాలవాట్లలో ఒకటి పిన్నీసులను మంగళసూత్రానికి ఉంచడం. మహిళలు చాలామంది మంగళసూత్రానికి జడలకు పెట్టుకునే పిల్లను పెడుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల భర్త అనారోగ్యానికి గురవుతారని, భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయని పెద్దలు చెప్తున్నారు. వేదమంత్రాలు సాక్షిగా భర్త ఆయుష్షు మంగళసూత్రం రూపంలో భార్య హృదయానికి వచ్చి చేరుతుంది. అంతేకాకుండా మంగళసూత్రాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తారు. మంగళసూత్రానికి దివ్యశక్తులను ఆకర్షించే శక్తి ఉందని, పిన్నీసులను పిన్నులను పెట్టడం వల్ల మంగళసూత్రంలో ఉండే శక్తిని ఈ పిన్నీసులు ఆకర్షించుకుంటాయని చెప్తున్నారు. దీంతో చెడు జరుగుతుందని పండితులు చెప్తున్నారు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళసూత్రానికి ఇనుపతో చేసిన పిన్నీసులను, పిన్నులను పెట్టకూడదు. ప్రస్తుత కాలంలో మహిళలు రకరకాల గాజులను ధరిస్తున్నారు. కానీ వారి మట్టుకులను ధరించడమే చాలా మంచిదని పెద్దలు చెప్తున్నారు. మట్టి గాజుల నుండి వచ్చే శబ్దం ఐశ్వర్యాన్ని, భార్యాభర్తల అనురాగాన్ని పెంచుతుంది. ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ రంగు గాజులను ధరించడం వల్ల శుభాలు కలుగుతాయని చెప్తున్నారు. కొందరు ఇండ్లల్లో అందంగా ఉన్నాయని గుర్రపు బొమ్మలను, ఫుడ్డులను పెట్టుకుంటున్నారు. అంత మంచిది కాదని వారు చెప్తున్నారు. ఈ విధంగా ఇంట్లో గుర్రపు బొమ్మలను పెట్టుకోవడం వల్ల గుర్రం ఎంత వేగంగా పరిగెడుతుందో అంతే వేగంగా ఇంట్లో ఉండే ధనం కూడా ఖర్చవుతుందని, వీటిని ఇంట్లో ఉంచుకోవడమంత మంచిది కాదని అంటున్నారు. ప్రస్తుత కాలంలో చాలామంది తల్లులు పిల్లలు మాట వినడం లేదు అని చెప్తూ ఉన్నారు. ఈ సమస్య నుండి బయటపడడానికి కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. ఈ సమస్య నుండి బయట పాటించాల్సి ఉంటుంది. ఆడపిల్లలు తమ మాట వినడం కోసం 5 పోగులు తీసుకుని వారి కుడి భుజానికి కట్టాలి. దీంతోపాటు వారికి కుంకుమలు పెట్టుకోవడం అలవాటు చేయాలి. ఇలా చేయడం వల్ల ఆడపిల్లలు మన మాట వింటారు. అదేవిధంగా మగపిల్లలు మన మాట వినడం కోసం 9 పోగులు ఆకుపచ్చదారాన్ని తీసుకుని వారి కుడి భుజానికి కట్టి వారికి గంధం బొట్టులు పెట్టుకునే అలవాటు చేయాలి. వారికి గంధం బొట్టులు పెట్టుకునే అలవాటు చేయాలి. ఇలా చేయడం వల్ల పిల్లలు పెద్దల మాట వింటారు. ఇలా చేయడం కొందరు మహిళలు ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నారు. కొందరు మహిళలు ఎప్పుడూ ఆడపడుచులతో అత్తతో గొడవపడి మనశ్శాంతికి దూరమవుతూ ఉన్నారు. అలాంటి సమయంలో అత్త లేదా ఆడపడుచు పడుకునే దిండు కింద తులసివేరును ఉంచడం వల్ల వారితో గొడవలు తగ్గడమే కాకుండా వారు మీపై విపరీతమైన ప్రేమను, ఆప్యాయతను పెంచుకుంటారని పండితులు చెప్తున్నారు. భర్త మీపై విపరీతమైన ప్రేమను, ఆప్యాయతను పెంచుకోవడానికి భర్త పడుకునే దిండు కింద గర్లుప్పు, పసుపు, కుంకుమ ఒక ఎర్రటి క్లాత్పై కట్టి పడుకునే దిండు కింద పెట్టాలి. అలాగే భార్యాభర్తలు ఎప్పుడు గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి అంటే పడుకునే మంచానికి ఒక కొబ్బరికాయను ఎర్రగుడ్డలో కట్టి మీరు పడుకునే మంచానికి కట్టండి. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య అనురాగం, ఆప్యాయతలు, ప్రేమ పెరుగుతాయి. ఆడవారు ఈ నియమాలను పాటించడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.